అందరికీ నమస్కారం. Welcome to learn more. ఈరోజు అయితే కొంచెం పని మీద బయటికి వెళ్తాను అనమాట. సో మీకు ఇల్లు అయితే ఇలా కనిపిస్తుంది. సో నేను దీనికి ముందు రోజు మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి కా అవసరం లేని సామాను అన్నీ తీసి పక్కన పెట్టేశాను. సో స్టీల్ సామాను అన్నీ ఉంటే మార్చేయడానికి వెళ్ళాను. సో అక్కడ ప్రైసెస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ మొత్తము డీటెయిల్గా మీకు చూపిస్తున్నాను. సో చిన్న వీడియోనే కానీ మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో లాస్ట్లో నేను ఏమేమి తీసుకున్నాను, నాకు ఎంత పడింది అనేది కూడా చూపిస్తాను. అంటే ఆల్రెడీ మనకు ఉగాది స్టార్ట్ అవుతుంది, మీరు క్లీనింగ్ అవన్నీ మొదలు పెడుతుంటారు కదా. సో ఇంట్లో పాత సామాను అన్నీ తీసి అమ్మేలోపు ఇలాంటి వీడియో అయితే చూస్తే మీకు ఒక ఐడియా ఉండేది కదా, ప్రైజెస్ ఎలా ఉన్నాయి బయట ఏంటి అనేది. సో దాదాపు నేను మూడు బస్తాలు ఇచ్చానండి, మూడు సంచుల నిండా ఇచ్చాను స్టీల్ సామాను మొత్తం కలిపి ఇస్తే మొత్తము నాకు అయ్యింది ఎయిట్ సిక్స్టీ రూపీస్ వచ్చినాయి మూడు సంచులకి కలిపి. సో నేనైతే కొన్ని ఐటమ్స్ తీసుకుందాము అనుకున్నాను. సో నేను నాకు అక్కడ పడిన దానికన్నా ఎక్కువే ప్రైస్ పడింది అనమాట. ఒకటేమో ఐరన్ ప్యాన్ ఒకటి, అంటే అది మొత్తము ఐరన్దే, నాన్ స్టిక్ కాదు. నాన్ స్టిక్ కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. తర్వాత అల్యూమినియం కూడా ఏం తీసుకోలేదు, మనకి మాడకూడదు అంటున్నారు కదా, అందుకే నాకు అలాంటివి ఏమీ తీసుకోలేదు. తర్వాత ఓన్లీ స్టీల్ మాత్రమే తీసుకున్నాను, అది కూడా నాకు అవసరమైనవి మాత్రమే తీసుకున్నాను అనమాట. సో కింద చూపిస్తున్నాను కదా, అవి నేను తీసుకెళ్ళాను. అయితే ఇక్కడ చాలా చోట్ల తిరిగాను కానీ అప్పటికే మధ్యాహ్నం త్రీ అయిపోయింది. సో దగ్గరలో ఉన్న ఒక షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ మార్చాను. సో నేను ఏమేమి తీసుకొచ్చాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఎక్కువేం తీసుకురాలేదు, కొద్దిగా తీసుకొచ్చాను. ఇవి మొత్తము నాకు అక్కడ ఎయిట్ సిక్స్టీ రూపీస్ అవి వస్తే దాని మీద కాక ఇవి ఎక్స్ట్రా అయినాయి అనమాట. మొత్తము కొంచెం కాస్ట్ ఉన్నాయి కానీ నాకు అవసరమైనవి తీసుకున్న కనిపించింది అలా తీసుకోలేదు. ఇది వచ్చి మనకి టీ గిన్నె ఉంటుంది కదా, అది నా ఇంతవరకు నాకు సిల్వర్ది ఉండే, అండ్ అల్యూమినియం గిన్నె ఉండే. సో అది మార్చేసి ఇంకా స్టీల్ తీసుకున్నా. అండ్ ఇది వచ్చి మనకి వెల్లుల్లిపాయ అవి దంచడానికి తీసుకున్నా. ఎప్పటి నుంచో ఇది తీసుకోవాలనుకుంటున్నా, ఇప్పుడు కుదిరింది. అదైతే త్రీ హండ్రెడ్ పడింది, అది మాత్రం ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. అండ్ ఇది వచ్చి మనకి స్పూన్ స్టాండ్. సో అదైతే స్పూన్ స్టాండ్ కోసమే తీసుకొని కానీ కానీ నేను వేరేగా యూజ్ చేద్దామని పక్కన పెట్టాను. అది నైంటీ రూపీస్ పడింది. అండ్ ఇంకా ఒక స్టీల్ కళాయి తీసుకున్నాను, ఇది వచ్చి నాకు టూ ఫిఫ్టీ పడింది. అంటే అది పెద్దది కాదు అండ్ చిన్నది కాదు, సో మీడియం సైజులో అనమాట. బ్యాక్ సైడ్ వచ్చి మనకి కాపర్ కోటింగ్ వచ్చింది, మొత్తం స్టీలే అంట కానీ కాపర్ కోటింగ్ వచ్చింది బ్యాక్ సైడ్. అండ్ ఇది వచ్చి మనకి చపాతీ పీట. చపాతీ పీట కూడా ఎప్పటి నుంచో తీసుకుందామని మర్చిపోయాను, అందుకని తీసుకోవట్లేదు. కానీ అక్కడ బాగానే ఉంది, కానీ ఇంటికి వచ్చేసరికి వెనకాల లెగ్ అది కింద పెడతాం కదా, సో అదే కొంచెం లూజ్ అయింది. మొత్తం బాగానే ఉంది కానీ కొంచెము ప్రైస్ మాత్రం ఎక్కువ పని అనిపించింది. ఎక్కువ తీసుకోవాలి, చిన్న చిన్న వస్తువులు ఇది అంతే అనమాట. ఇది కూడా వచ్చి మనకి అట్లు వేసుకోవడానికి తీసుకున్నాను, ఇది టూ ఫిఫ్టీ పడింది నాకు మొత్తము కాస్ట్. అండ్ ఆ చపాతీ పీట కూడా కాస్ట్ ఎక్కువే. అసలు వీటన్ని తగ్గించారు కానీ.
సో కొన్ని అయితే కాస్ట్ అయితే ఉన్నాయి, మీరు తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోండి. అంటే స్టీల్ అయితే ఎక్కువ రేట్ వస్తుంది, ఇదివరకు స్టీల్ అంటేనే తక్కువ ఉండేదంట. సో ఇప్పుడైతే రేట్ ఎక్కువ ఉంది. నేను తీసుకున్న అయితే చిన్న చిన్న సామాను ఇవే తీసుకున్నాను. సో నెక్స్ట్ అయితే మంచి వీడియో వస్తుంది. సో మొత్తం క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. కిచెన్ కూడా చాలా మేక్ ఓవర్ చేశాను. సో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.